దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నీకు వెలుగు వచ్చినది లెమ్ము తేజరిల్లుము. గమనించినట్లయితే గనక దేవుడు నీతో సెలవిస్తున్న మాట ఏమంటే, నీవు ఇప్పటి వరకు ఒకవేళ చీకటి చీకటి సంబంధమైన కార్యాలు ఉన్నావేమో, అంటే దేవునికి అయిష్టమైన కార్యాలలో ఒకవేళ నువ్వు ఉండి ఉండొచ్చు. అయితే దేవుడు నీతో చెప్తున్నది ఏమనంటే, ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, ఇప్పటి వరకు నువ్వు ఎలాగున్నావో అయితే ఇక మీదట నేను నా వెలుగును నీ మీద ఉదయింపచేస్తాను, నా వెలుగుతో నిన్ను నింపుతాను. కాబట్టి నువ్వు యొక్క చీకటి క్రియలన్నిటినీ విడిచి ఆ చీకటిని పక్కనకు పెట్టేసి నువ్వు వెలుగులోని కనుక దేవుని యొద్దకు నువ్వు రావాలనేసి ప్రభువు కోరుకుంటున్నాడు. మనం అనుకోవచ్చు, నేను దేవునిలోనే కదా ఉండేదనేసి. అయితే కొన్ని కార్యాలు దేవునికి అయిష్టమైనటివిగా మనలో ఏమైనా ఉండొచ్చు. దేవునికి ఇష్టము కాని కార్యాలు, దేవునికి ప్రియము కానటువంటి కార్యాలు ఏమైనా నీ జీవితంలో ఉండొచ్చు. కాబట్టి ఆ విషయాలలో నువ్వు చీకట్లో ఉన్నట్టే. కాబట్టి వెలుగైనటువంటి దేవుడు నిన్ను వెలుగులోనికి రమ్మని చెప్తున్నాడు. వెలుగై ఉన్నటువంటి దేవుడు నిన్ను ఆ వెలుగు సంబంధమైన కార్యాలలో జీవింప చేయాలనేసి నిన్ను నన్ను రక్షించి ఉన్నాడు. ఆ వెలుగైనటువంటి దేవుడు నీ కొరకు నా కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచింది ఎందుకో తెలుసా? నిన్ను వెలుగు సంబంధుడిగా మార్చి ఆ యొక్క నిత్య జీవం అనేటటువంటి యొక్క భాగ్యాన్ని పొందుకునేటట్లు చేయాలనే ఉద్దేశంతోనే దేవుడు వెలుగును తన యొక్క వెలుగును నీ మీద ఉదయింపజేస్తున్నాడు. కాబట్టి ఆ వెలుగు వచ్చినప్పుడు నువ్వు లేచి నువ్వు తేజరిల్లినట్లయితే కనుక ఆ యొక్క చీకటిని దాని సంబంధమైన క్రియలన్నిటి పక్కన పెట్టేసి విడిచేసి నువ్వు దేవుని యొద్దకు సంపూర్ణంగా రాగలిగినట్లయితే కనుక నిజముగా నువ్వు దీవింపబడిన వాడవు, నిజముగా నీవు ఆశీర్వదింపబడినటువంటి వ్యక్తివి, నిజముగా నీవు దేవుని చేతుల్లో ఉన్నటువంటి వ్యక్తిగా నువ్వు మారుతావు. ప్రభువు ఇక మాటలను దీవించి ఆశీర్వదించుగాక. పరిశుద్ధుడా, స్తుతులు వందనాలు నాయన. ఈ మాటలు బట్టి నా ప్రభువా మీరు దీవించి ఆశీర్వదించవలసిందిగా యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.